భీమడోలు మండలం గుండుగోలను సహకార బ్యాంకులో పనిచేస్తున్న తొమ్మిది మంది ఉద్యోగులను తొలగించిన నేపథ్యంలో సిబ్బంది కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. ఎటువంటి కారణాలు లేకుండా అప్పటికప్పుడు షోకాజ్ నోటీసులు జారీ చేసి తమను కావాలనే విధుల నుంచి తొలగించారని ఉద్యోగులు ఆందోళనకు దిగారు. కార్యాలయం లోపలికి ఎవరినీ వెళ్లనివ్వకుండా దిగ్బంధం చేసి తమ సమస్య పరిష్కారం చేయాలని నినాదాలు చేశారు. సహకార బ్యాంక్ చైర్మన్ నంద్యాల సుబ్బరాజు తమను కావాలనే వేధిస్తూ ఉద్యోగుల పట్ల అనుచిత వైఖరి అవలంబించేవారని, ఇప్పుడు కావాలనే సెంట్రల్ కమిటీకి లేనిపోని అబద్ధాలు చెప్పి ఉన్న పళంగా ఉద్యోగస్తులను తొలగించారని ఉద్యోగస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆందోళన తీవ్రతరం కావడంతో సమాచారం అందుకున్న పోలీసులు అక్కడకు చేరుకుని వారి సమస్య పరిష్కారానికి చెప్పడంతో ఉద్యోగస్తులు ఆందోళన గారావించారు. ఈ సందర్భంగా ఉద్యోగస్తులు మాట్లాడుతూ సహకార బ్యాంకులో కొంతమంది సస్పెండ్ అయిన వారు కూడా వచ్చి ఉద్యోగస్తులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఈ తొలగింపు విషయం కోర్టులో ఉందని, ఇప్పుడెలా షోకాజ్ నోటీస్ జారీ చేసి తొలగిస్తారని ప్రశ్నించారు. భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉంటే ఉద్యోగాన్ని ఇచ్చారని, ఇప్పుడు కావాలనే చైర్మన్ నంద్యాల సుబ్బరాజు తొలగించారని, నా కుటుంబానికి దిక్కు ఎవరంటూ మరో ఉద్యోగి ఆవేదన వ్యక్తం చేసింది.
మేము అనేది తెలియదు కదమ్మా.
కబుర్లు సస్పెండ్ ఉన్న ప్రతి నా కొడుకు ఇక్కడ రూల్స్ మాట్లాడే ఎదవలే. గోల్డ్ కూడా కేసులో ఉన్న నా కొడుకు కోట్లు కోట్లు దగ్గర బిల్డింగులు కట్టాలి నా కొడుకు కూడా చెప్తున్నారు ఇక్కడ.
ఎకరాలు ఎకరాలు చేపల చెరువు కొనుక్కున్నాడు.
ఆడవాళ్ళ మీద అలా చేస్తారు, ఆడవాళ్ళు నడిపిస్తావా?
నేను తెలియదన్నా, నేను ఇప్పించడం కుదరదు. మీరు ఇప్పించనంటే నేను ఇప్పించనండి బాబు.
వెనక ఆధారం లేదని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఆడించి పిల్లలు అవుతుంది.
మీరు నాకు తెలుసు కదండి గారు, దాని గురించి కాదు.
మీరు ఇప్పించండి, నేను ఇప్పించగలనా?
ఆ, మీరు మీరు అడగగానే ఎలాగ ఆగారు?
బాగా నాటకాలు దొరుకుతున్నారు ఒక్కొక్కడు.
మీరు అడగగానే వాళ్ళు ఏమన్నారు చూసారు, గమనించాలి.
చూసుకోండి, అంతేకాని
మేమేం అడగట్లా, వెళ్ళిపోవడానికి సిద్ధం, కానీ ఏ విధంగా రీజన్గా తీశారు, తీర్మానం లేకుండా.
బయట దోసేసి దొంగలు లోన పెట్టుకుంటున్నారు. దొంగలు మరి లోన ఉండాలి, మరి వాళ్ళే కదా ముఖ్యం. కోట్లు కోట్లు దోసేసి తినేసి కాగితాలు మొత్తం మిక్స్ చేసి వాళ్ళు లోన కూర్చుంటున్నారు. ఏ తప్పు చేయని ఆడవాళ్ళు నరకం చూపిస్తున్నారు ఇక్కడ. నరకం చూపించి బయటకు దోసేసి ఆనందిస్తున్నారు ఇప్పుడు.
నా పేరు శంభ శ్రీనివాసరావు అండి. నేను ఇందులో స- సహకార సొసైటీ బ్యాంకులో టెక్నికల్ అసిస్టెంట్ అండ్ క్లర్క్గా పనిచేస్తున్నాను సార్. క్లర్క్గా పనిచేస్తున్నాను సార్. నిన్న సాయంత్రం వరకు పని చేయించుకొని పిలిచి మిమ్మల్ని తీసేస్తున్నాం అని చెప్పి నోటీసులు ఇచ్చి పంపించేశారండి. ఎందుకు తీసేస్తున్నారు ఏంటో దానికి సమాధానం అడిగితే చెప్పలేదండి. పంపించేస్తున్నాం, మీకు మాకు అవసరం లేదు, మొన్న స్టాఫ్ని అంతా ఎనమర్లు అందరిని తీసేస్తున్నాం, మిమ్మల్ని కూడా అలాగే తీసేస్తున్నాం, మీకు అవసరమైన మళ్ళీ పిలుస్తామని ఫోన్ నెంబర్లు తీసుకొని మా ఫోన్ మా చేత సంతకాలు పెట్టించుకొని మా నెంబర్ మాతోనే వేయించుకొని రిటర్న్ లెటర్ ఇచ్చేసి పంపించారు సార్. మాకు ఇదిగోండి, నిన్న ఇచ్చి పంపించారు. నిన్న సాయంత్రం ఆరింటి వరకు పని చేయించుకున్నారు సార్ మాతో.
మిమ్మల్ని ఏ కారణం చేత తీసేస్తున్నామని చెప్పారండి?
ఇదిగోండి, ఏ కారణం చేతని చెప్పలేదు సార్. ఈ నోటీస్ ఒకటి ఇచ్చారండి.
ఇది
సార్, మాది వచ్చి తిరుమల రెడ్డి వీరవేణి నా పేరు. నేను పాత సీఈఓ ఎఫ్ఎస్సి కింద చేశాను. ఎన్ఎంఆర్ మాది. మాకు two and half two and half months నుంచి శాలరీ ఇవ్వట్లేదు. ప్లస్ ఒక్కసారే శాలరీ ఇచ్చేసి బయటికి పంపించేశారు. డిఆర్ ఆఫీస్ నుంచి కొత్త సార్ వచ్చారని చెప్పి తీసుకొని వచ్చారు. కొత్త సీఈఓ కింద ఆఫీస్ పర్పస్గా తీసుకొచ్చారు. తీసుకొచ్చినా మేము ప్రతిదీ అప్పచెప్పాం. మేము సార్ మేము ఇలాగా కోర్ట్ ఆర్డర్ నుంచి వచ్చామండి మేము అని చెప్పినా కూడా దానికి కూడా ఎటువంటి ఆన్సర్ ఇవ్వలేదు. అది ఆఫీస్ నుంచి వచ్చారండి అందుకనే మేము పెట్టుకున్నామన్నారు. అయినా కూడా నేనేం మాట్లాడలే. ఇప్పుడు నైట్కి నైట్కి మాకు ఈ లెటర్స్ మొత్తం తొమ్మిది మందికి లెటర్స్ ఇచ్చేసి బయటికి పంపించేశారు. ఎందుకు పంపించారు అన్న దానికి కూడా కారణం అనేది సరిగా మాకు చెప్పట్లా. తీర్మానం అనేది రాశాను అని అన్నారు, బట్ దానికి కూడా మాకు ఆన్సర్ అనేది రాలా. ఈ దీంతో పాటు అటాచ్మెంట్ చేసి ఇవ్వాల్సిన పేపర్ కూడా మాకు ఇవ్వాల. ఓన్లీ ఈ పేపర్ మాత్రం ఇచ్చేసి సంతకాలు పెట్టేసి మీకు వన్ మంత్ శాలరీ ఇచ్చేస్తున్నామని చెప్పేసేసి మమ్మల్ని బయటికి పంపించారు. మొత్తం అంతే విత్ ఇన్ సెకండ్స్ లో మొత్తం అన్ని చేసేసుకొని మొత్తం వాళ్ళు సస్పెండెడ్ క్యాండిడేట్ ని లోపల పెట్టుకొని చేసుకుంటున్నారు.
అది మనిషికి మనిషి తెలియకుండా.
ప్రతిదీ ఏమన్నా కూడా ఆయననే చూసుకోవాలని చెప్పేసి ఎన్వి మోహన్ గారిని లోపల పెట్టి చేశారు. అయినా కూడా మేమేం మాట్లాడలా. ఆయన పెద్ద సార్ కదా అని చెప్పి ఆయన మాట వింటూనే ఉన్నాం మేము. ప్రతిదీ ఏది అర్థం కాకపోయినా కూడా అడుగుతూ చేసుకుంటూ వచ్చిన వాళ్ళని మమ్మల్ని ఎందుకు ఇంత సడన్ గా తీయవలసిన అవసరం ఏముందని మేము అడుగుతున్నాం. అడిగిన ఆన్సర్ కి కూడా జవాబు ఇవ్వట్లేదు ఎవరు సరిగా మాకు. ఎటువంటి ఎవ ఎక్కడికి వెళ్ళి చెప్పాలో చెప్తే మేము అక్కడికి వెళ్ళి అడుగుతాం సార్. గుండుగొలను ఎల్ఎస్సిఎస్.